Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే ఒక మంచి snack recipe చూద్దాము. రెండు ఉడకబెట్టిన బంగాళదుంపలు ఉంటే చాలు, ఇన్స్టెంట్గా snack చేసేసేయచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు, అలాగే హెల్దీ కూడా. recipe ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను మూడు మీడియం సైజ్ బంగాళదుంపలను ఉడికించి తీసుకున్నాను. ఇలా ఉడికించి తీసుకున్న బంగాళదుంపల్ని పొట్టు తీసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపలు నేను గ్రేటర్తో బాగా ఫైన్గా గ్రేట్ చేస్తున్నాను. కావాలనుకుంటే మ్యాష్ చేసేసుకోవచ్చు. ఇలా గ్రేట్ చేస్తే ఏంటంటే మొత్తం చాలా ఫైన్గా గ్రేడ్ అవుతుందని ఇలా చేస్తున్నాను. ఇలా వద్దనుకుంటే ఫోర్క్తో అయినా సరే బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, గ్రేట్ చేసిన దాన్ని ఒకసారి అలా కలిపేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో వాటర్ తీసుకొని దీంట్లో ఒక ఆరు బ్రెడ్ స్లైసెస్ని తడుపుకుంటున్నాను. ఇలా తడుపుకొని వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది ఏమీ లేకుండా బాగా స్క్వీజ్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. వాటర్ మొత్తం పడేసేసి ఇదిగోండి, ఇలా స్క్వీజ్ చేసి తీసుకున్న తర్వాత వాటర్ లేకుండా మొత్తం ఇలా మ్యాష్ చేసేసుకొని ఈ ఆలు ఏదైతే మనం ఉడకబెట్టుకొని గ్రేట్ చేసుకున్నామో దాంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా యాడ్ చేసేసుకోవాలి, వాటర్ అనేది ఏమీ లేకుండా బ్రెడ్లో. ఇదిగోండి, మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి బాగా ఫైన్గా కట్ చేసిన ఆనియన్స్ ఒక అరకప్పు వరకు, అలాగే సాల్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు, దీంతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేశాను. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చిని మిక్సీ పట్టి వేసుకోవచ్చు. దీని తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆరిగానో వేసాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆరిగానో లేకపోతే వామైనా సరే మిక్సీ పట్టి వేసేసుకోవచ్చు. ఆరిగానో వేసిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు వరకు బాగా ఫైన్గా చాప్ చేసిన కొత్తిమీర, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కరివేపాకు కూడా బాగా ఫైన్గా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా పచ్చిమిర్చి తరుగు కూడా కొంచెం వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఏమైనా సరే లూజ్ అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ పిండిని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా పిండి ముద్దను చేసుకోవాలి. పిండి ముద్ద చేసేటప్పుడు చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని పిండి ముద్దను చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ బోర్లింగ్ చేసి, లేకపోతే చపాతీ పీట అయినా సరే పర్వాలేదు, దాని మీద ఇలా ఒక పాలిథిన్ కవర్ వేసేసి ఒక ఐదు డ్రాప్స్ వరకు ఆయిల్ వేసేసి ఆయిల్ మొత్తం పేపర్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా ఇలా పిండి ముద్ద చేసుకొని మనకి అవసరమైన సైజులో టిక్కీలు ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకుంటూ ఇలా మనకు కావాల్సినంత మందంగా టిక్కీలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పాలిథిన్ కవర్ నుంచి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి టిక్కీలు. ఇప్పుడు షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఆయిల్ అసలు ఎక్కువ పట్టదు. షాలో ఫ్రైకి ఒక ఒక ఐదు టేబుల్ స్పూన్స్ వరకు నూనెను యాడ్ చేసేసి దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న టిక్కీలు ఇలా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా కాల్చుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకొని కాల్చుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఒక ఫస్ట్ వాయి అయితే ఇట్లా అయిపోయింది. కావాలనుకుంటే మనం ఐదు వరకు కూడా ఒకేసారి అట్ ఏ టైం కాల్చుకోవచ్చు. ఇలా ఎర్రగా కాలిన తర్వాత ప్యాన్ నుండి తీసేసుకొని వేడివేడిగా హాట్ హాట్గా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని టొమాటో కెచప్లో తింటే చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఇదిగోండి, రెండో వాయి కూడా ఒక ఐదు వరకు వేసి కాలుస్తున్నాను ఈసారి. అప్పటికప్పుడు ఏమైనా ఇన్స్టెంట్గా snack చేసుకోవాలనిపిస్తే ఇలా చేసేసుకోవచ్చు. చాలా క్విక్గా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.